hi అండి అందరికీ. మనందరికీ తెలుసు, వాక్యాలు రకాల నుంచి ఒక బిట్ అనేది కన్ఫామ్గా వస్తుంది. అయితే ఇది చాప్టర్ మాత్రం కొంచెం లెందీగా ఉంటాయి, కానీ అంటే అన్ని రకాల మనం ఇక్కడ ఈ వీడియోలో తీసుకున్నది అర్థభేదాన్ని బట్టి వాక్య రకాలు అనేది తీసుకున్నాం. అయితే ఈ వాక్యాలు అనేవి మనకు తెలుసు మూడు రకాలు ముఖ్యంగా: సామాన్య వాక్యం, సంయుక్త వాక్యం, సంశ్లిష్ట వాక్యం. ఈ సామాన్య వాక్యంలో ఉన్నటువంటి రకాలు అనేవి మనం ఇప్పుడు తీసుకుంటున్నాం. అలాగే సంశ్లిష్ట వాక్యంలో ఉండే రకాలు కూడా ఉంటాయి. సంశ్లిష్ట వాక్యంలో మనకి ఈ రెండు సామాన్య వాక్యాలని కలిపి రాసేస్తాము. రాసేటప్పుడు క్రియని అసమాప క్రియగా మారుస్తామన్నమాట. అసమాప క్రియలు ఎన్ని రకాలు, అసమాప క్రియని బట్టి ఆ వాక్యంలో వాక్యానికి ఒక పేరు ఉంటుంది అనమాట. ఇలా ఆ అసమాప క్రియని బట్టి వాక్యానికి పేర్లు ఉంటాయి కదా, అవి సంశ్లిష్ట వాక్య రకాలకు వస్తుంది అనమాట. ఇది సామాన్య వాక్య రకాలు. అలా సంశ్లిష్ట వాక్య రకాలు, సామాన్య వాక్య రకాలు ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటే అప్పుడు వాక్యాల నుంచి మనకు ఒక బిట్ వచ్చినట్లు అనమాట. అప్పుడు ఆ వాక్యాల నుంచి ఒక బిట్ వచ్చినట్టు. అలాగే మనం సామాన్య వాక్యంలో ఉండేటటువంటి తేడాలు, వీటి వెనక మనం కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా మనం చేయబోతున్నాం. మనకి చూడండి, ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేవి చేసిన తర్వాత మనకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ప్రాక్టీస్ బిట్స్ అనేవి లాస్ట్లో కూడా చూద్దాము. ఇది చాలా ఈజీ అయినటువంటి చాప్టరు. ఒక్కొక్కటి చూద్దాం. ఇప్పుడు ప్రేరణార్థక వాక్యం చూడండి. వాక్యాలు అవి నిర్వహించేటటువంటి వ్యాపారాన్ని బట్టి, అవి తెలియజేసే అర్థాన్ని బట్టి సామాన్య వాక్యాలను కొన్ని విధాలుగా విభజించవచ్చు. ఇవి ఏ రకాలు అంటే సామాన్య వాక్యంలో ఉన్నటువంటి రకాలు. సామాన్య వాక్యాన్ని కొన్ని విధాలుగా విభజించవచ్చు. అందులో ఫస్ట్ చూస్తే ప్రేరణార్థక వాక్యము. ప్రేరణార్థక వాక్యం అంటే ఎవరో మనకి మోటివేషన్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి, అలా ఉంటాయి అన్నమాట ఇవి ప్రేరణార్థక వాక్యాలు. ఒకరి వల్ల వేరొకరు కార్యమైతే, చూడండి, ఎవరో మనకి ప్రెజర్ చేయడం వల్ల ఆ పనిని మనం పూర్తి చేయగలిగితే అది ప్రేరణార్థక వాక్యం. చూడండి, పని చేసింది ఒకరు, దాన్ని ప్రేరేపించింది మరొకరుగా ఉండేటటువంటి వాక్యాలని ప్రేరణార్థక వాక్యాలు అంటారు. అయితే ఇక్కడ క్రియాధాతువుకి ఏం చేరుతుందండి? ఇంచు అనేటటువంటి పదం అనేది చేరుతుంది. ప్రేరణార్థక వాక్యంలో ఇంచు అనేటటువంటి పదం అనేది చేరుతుంది. ఇక్కడ చూడండి, అమ్మ నా చేత చదివించింది, చదివించు, అలా ఇంచు అనేది అందులో ఉంది, ఇంచింది అని, అలాగే ఇంచు లేదా ఇంచి అని. ఆ పనిని నేను చేయించాను, అతడు మార్గం చూపించాడు. ఓకేనండి, ఇంచు అనేటటువంటిది వస్తుంది, అది ప్రేరణార్థక వాక్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. అంటే అక్కడ ఎవరో ఒకరు ప్రెజర్ వలన మనం ఆ పనిని పూర్తి చేయడం అనమాట. ఆత్మార్థక వాక్యం. ఆత్మార్థక వాక్యం అంటే ఈ క్రియ ఫలితము తనంతట తనే అనుభవించడం అనమాట. చూడండి, కర్త తన కోసమే, తన కోసము అనేటటువంటి అర్థంలో ఈ క్రియను ఉపయోగిస్తారు. దాన్ని ఆత్మార్థక వాక్యం అంటారు. అంటే ఫలితాన్ని అనుభవించేది ఒకరే, ఫలితము తన కోసం తను చేసుకుంటున్న పని అని అర్థం అనమాట. తన కోసము తను అనేటటువంటి అర్థం వస్తుంది. దీనిలో క్రియాధాతువు కొను అనేటటువంటి వస్తుంది అనమాట. కొను అనేటటువంటిది వస్తుంది అనమాట. చూడండి, మా మామయ్య పుస్తకం కొనుక్కున్నాడు. ఎవరి కోసం అది? తన కోసం. వెంకయ్య ఇల్లు కట్టుకొన్నాడు, కొను. అలాగే మహాత్మా గాంధీని గురువు ఎంచుకొన్నాడు, కొను అనేటటువంటిది వస్తుంది. అది ఆత్మార్థక వాక్యము. ఇంచు వస్తే ప్రేరణార్థక వాక్యం, ఆత్మార్థక వాక్యంలో కొను వస్తుంది. మీరు కీవర్డ్స్ ఒక దగ్గర రాసుకోండి. నెక్స్ట్ వన్, విద్యార్థక వాక్యాలు. విద్యార్థక వాక్యం అంటే చేయాల్సిన పనిని విధిగా చేయడం, అంటే ఆ పనిని విధిగా చేయడం, తప్పనిసరిగా చేయడం అనమాట అనే అర్థంలో ఈ సూచించేటటువంటి వాక్యం. ఒక పనిని చేయమని అడగడం, ఆ పని నువ్వు చెయ్యు అని చెప్పేసి చెప్పడం అనమాట. ఆ పని నువ్వు చెయ్యు అని చెప్పడం. అలాగే ఒకటి వస్తుందండి అనుమత్సర్థక వాక్యం. అనుమత్సర్థక వాక్యం ఒకటి వస్తుంది. అది నువ్వు పర్మిషన్ లాగా ఉంటుంది అనమాట, పర్మిషన్ ఇచ్చినట్లుగా. ఇది మామూలుగా చెప్పినట్లుగా ఉంటుంది. నువ్వు ఆ పాఠం చదువు, అక్కడ చెప్పే చూడండి, నువ్వు ఆ పాఠం చదువు, అక్క చెప్పేది విను, చేతులు కడుక్కో, ఇలాగా ఒక వాక్యం అనేది ఉంటుంది. పనిని విధిగా నువ్వు అది చేసుకో అని చెప్పేసి. కానీ అనుమత్సర్థక వాక్యంలో నువ్వు ఆ చేతులు నువ్వు ఇంకా కడుక్కోవచ్చు, నువ్వు ఇంకా పాఠం చదువుకోవచ్చు, అంటే నీకు ఒక పర్మిషన్ ఇచ్చేటట్లుగా ఉంటుంది అన్నమాట. ఒక ఆర్డర్ వేసేలాగా ఉండదు, పర్మిషన్ ఇచ్చినట్లుగా ఉంటుంది. అది అనుమత్సర్థక వాక్యం. ఇది ఇలా ఉంటుందన్నమాట. ఈ వాక్యాల్లో కర్త ఎప్పుడు కూడా మధ్యమ పురుషులో ఉంటుంది. కర్త ఎప్పుడు కూడా మధ్యమ పురుషులో ఉంటుంది. ఈ వర్డ్ అనేది గుర్తుపెట్టుకోండి. కర్త ఎప్పుడు కూడా మధ్యమ పురుషులో ఉండేటటువంటి వాక్యాలు ఏవి? విద్యార్థక వాక్యాలు. ఓకేనండి. నెక్స్ట్ వన్ చూడండి, పాఠం అందరూ చదువుకొని రండి. ఇలా ఒక ఆర్డర్లా ఉంటాయి ఇవి, ఒక ఆర్డర్ వేసినట్లుగా ఉంటుంది. అదైతే అనుమత్సర్థక వాక్యం అయితే ఒక పర్మిషన్ లాగా ఉంటుంది అనమాట. ఓకేనండి. నెక్స్ట్ వన్, మనం ఎగ్జాంపుల్ చూసినాక ఇంకా బాగా గుర్తుంటుంది మీకు. అనుమత్సర్థక వాక్యం. అనుమత్సర్థక వాక్యం అంటే చెప్పాను ఇప్పుడే మీకు, ఒక పర్మిషన్ ఇచ్చినట్లుగా ఉంటుందని. ఏ విషయానికైనా ఒక అనుమతి ఇవ్వడం, అనుమతిని సూచిస్తూ చెప్పేటటువంటి వాక్యాలనే అనుమతిని ఇచ్చేదన్నమాట. అనుమతిని ఇస్తే అది అనుమత్సర్థక వాక్యాలు అంటారు. అనుమతిని కోరు లేదా అనుమతిని ఇచ్చేటటువంటి, అనుమతిని కోరడం లేదా అనుమతిని ఇచ్చేటటువంటి వాక్యాలనే పర్మిషన్ అన్నమాట. పర్మిషన్ ఇచ్చేవి లేదా పర్మిషన్ కోరేవి, అవి అనుమత్సర్థక వాక్యాలు. ఒప్పుకోవడాన్ని సూచించేటటువంటి క్రియ ఉంటుంది అందులో. ఒప్పుకోవడం అనేది ఇందులో కనిపిస్తుంది. నీవు ఇంటికి వెళ్ళవచ్చు, మీరు పరీక్షలు రాయవచ్చు, మీరు తర్వాత కొట్టుకోవచ్చు, మీరు అన్నం తినవచ్చు, అంటే ఇంకా పర్మిషన్ ఇచ్చాము అని అర్థం, అలా అనమాట. ఓకేనండి. నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వన్, సంభవనార్థక వాక్యాలు. సంభావనార్థక వాక్యాలు అంటే ఇది ఊహను సూచించేటటువంటి క్రియ. ఒక పని జరిగితే జరగవచ్చు, జరగకపోతే లేదు. ఒక పని జరిగితే జరగవచ్చు అనేటటువంటి ఊహ, ఇలా జరగచ్చేమో అనేటటువంటి ఊహతో ఉండేది సంభావనార్థక వాక్యాలు. పరీక్షా ఫలితాలు ఈ నెలాఖరికి వచ్చి రావచ్చు అంటే వెలువడవచ్చు. రవి రేపు పరీక్ష పాఠశాలకి రావచ్చు అంటే జరగవచ్చు, జరగకపోవచ్చు, కానీ ఒక ఊహ అనమాట అందులో కనిపిస్తుంది. నేను రేపు ఊరికి వెళ్ళవచ్చు. డిఎస్సి ఎగ్జాము ఈ నెలాఖరికల్లా ఉండవచ్చు. లేదా డిఎస్సి ఎగ్జామ్లో బిట్లన్నీ కూడా చాలా సింపుల్గా రావచ్చు, బిట్స్ అన్నీ కూడా చాలా ఈజీగా రావచ్చు. నాకు ఈ సంవత్సరంలో డిఎస్సి జాబ్ అనేది వచ్చేయచ్చు. ఇలాంటివన్నీ కూడా సంభావనార్థక వాక్యాలు. ఊహ, అందులో నిజం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఒక ఊహ అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్, మీరు బిట్లు చేసేటప్పుడు మాత్రం తప్పనిసరిగా ఆప్షన్స్ నుంచి అయితే వెళ్ళండి. ఆప్షన్స్ ఇది ప్రేరణార్థకం అవుతుందా అవదా, ఇంచు అనే ప్రత్యయం ఉందా లేదా. నెక్స్ట్ వాక్యం ఏంటి? ఆత్మార్థకం. ఆత్మార్థకంలో కొను అనేటటువంటి ప్రత్యయం ఉంటుంది, ఇది ఆత్మార్థకం అవుతుందా లేదా. నెక్స్ట్ సంభావనార్థకం, ఊహ అనేది వస్తుంది సంభావనార్థకంలో. అనుమత్యార్థకంలో అనుమతి, నువ్వు వెళ్ళ పర్మిషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఆర్డర్. ఆర్డర్ అనేటటువంటిది విద్యార్థక వాక్యం. నువ్వు చెయ్యు, నువ్వు వెళ్ళు, నువ్వు తిను, అలాంటివి ఆర్డర్ అనేది ఉంటుంది విద్యార్థక వాక్యం. అలాంటివి చూసుకోవాలి మీరు. నెక్స్ట్ నిశ్చయార్థక వాక్యం. నిశ్చయంగా చేసి చెప్పే వాక్యాలు. నిశ్చయం ఉంటుంది తప్పనిసరిగా నిశ్చయం. వాక్యంలో నిశ్చయంగా చెప్పవలసిన పదం మీద నిశ్చయార్థక ప్రత్యయం అనేది ఉంటుంది. తప్పనిసరి, తప్పనిసరిగా, తప్పనిసరి అనేటటువంటి అర్థాన్ని ఇచ్చే క్రియ అనమాట ఇవి. నిశ్చయంగా చేసి చెప్పేటటువంటి వాక్యాలే నిశ్చయార్థక వాక్యాలు. ఒకప్పుడు సంపద పశువులే, ఒకప్పుడు అది నిశ్చయం, నిజం అనేది ఉంటుంది అందులో. యుద్ధాల వల్ల బాధపడేది సామాన్యులే, నిశ్చయము లేదా నిజం అనేది అందులో ఉంటుంది. ఆ దేశాన్ని భగవంతుడే కాపాడాలి. పరీక్షా ఫలితాలు నెలాఖరికే విడుదలవుతాయి. చూడండి, ఇవి తప్పనిసరిగా నెలాఖరికి విడుదలవుతాయి. అందులో తప్పనిసరిగా విడుదల అవ్వచ్చు అన్నారనుకోండి, అది ఊహ. విడుదలవుతాయని కరెక్ట్గా చెప్పేశారనుకోండి, అది నిశ్చయార్థక వాక్యం. నెక్స్ట్ వన్, సామర్థ్యార్థక వాక్యం. సామర్థ్యం ఒక వ్యక్తిని కానీ వ్యవస్థను కానీ లేదా యంత్రానికి కానీ ఉన్నటువంటి సామర్థ్యాన్ని తెలిపేటటువంటివి, దాటిని సామర్థ్యార్థక వాక్యాలు అంటారు. ఒక వ్యక్తికి కానీ వ్యవస్థకి కానీ ఎంత సమర్థత ఉంది అనేటటువంటి చెప్పేవన్నమాట. క్రియాధాతు మీద కళ మరియు కలుగు అనేటటువంటి ప్రత్యయాలు చేరుతాయంట. కళ మరియు కలుగు, కళ కలుగు అనేటటువంటి ప్రత్యయాలు చేరుతాయి. ఆ వాక్యాలు కర్త యొక్క సామర్థ్యాన్ని తెలిపేవి సామర్థ్యార్థక వాక్యాలు. సామర్థ్యార్థక వాక్యాలు దేని యొక్క సామర్థ్యాన్ని తెలుపుతాయి? కర్త యొక్క సామర్థ్యాన్ని తెలుపుతాయి.
గోపాల్ చెట్టు ఎక్కగలడు. చూడండి, చెట్టు ఎక్కగలడు, అతని యొక్క సామర్థ్యం అది. రవి బొమ్మలు వేయగలడు, అది యొక్క సామర్థ్యం. రాజు 20 ఇడ్లీలు తినగలడు, అతని యొక్క సామర్థ్యం. అందులో సామర్థ్యం అనేది కనిపిస్తే అది సామర్థ్యార్థక వాక్యము. అందుకే మీరు ఒకవేళ సెంటెన్స్ గమనించలేకపోతే, పోల్చలేకపోతే ఆప్షన్స్ నుంచి వెళ్ళండి ఆన్సర్కి. సామర్థ్యం ఉందా లేదా ఏముంది అని చెప్పేసి, సంభావనార్థకం ఉందా అదే అలాంటివన్నీ కూడా చూసుకోవాలి. నెక్స్ట్ వ్యతిరేకార్థకం. వ్యతిరేకార్థకం అంటే లేదు, కాదు, అలాంటివన్నీ మనకు తెలిసిందే కదా, అలాంటివి కనిపిస్తాయి ఆ సెంటెన్స్లో. పని జరగనట్లుగా చెప్పేటటువంటి వాక్యాలు, పని జరగనట్లుగా చెప్పే వాక్యాలు అన్నమాట. చూడండి, ఇవి నిశ్చయ వాక్యానికి వ్యతిరేకంగా ఉండేవి. ఏ వాక్యాలకి వ్యతిరేకంగా ఉంటుంది చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి సెంటెన్స్ ఇక్కడే ఉంది. ఏ వాక్యాలకి వ్యతిరేకంగా ఉంటాయండి వ్యతిరేకార్థక వాక్యాలు? నిశ్చయార్థక వాక్యాలకి వ్యతిరేకంగా ఉంటాయి. ఇది బిట్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్. ఏ వాక్యాలకు వ్యతిరేకార్థంలో ఉంటాయి? నిశ్చయార్థక వాక్యాలకి వ్యతిరేకంగా ఉంటాయి. ఓకేనండి. నిశ్చయం అంటే ఏంటి? తప్పకుండా జరుగుతుందని చెప్పేవి. వ్యతిరేకార్థం అంటే జరగదని చెప్పేవి. అందువల్ల అన్ని వ్యతిరేకార్థక వాక్యాలకు సర్వసాధారణంగా లేదు, కాదు అనేటటువంటి శబ్ద ప్రయోగం అనేది చేరుతుంది. చూడండి ఎగ్జాంపుల్, ఒకే ఒక్క ఆవు తిరుగు రాలేదు, కృష్ణ ఉద్యోగం చేయలేడు, నేను పొద్దున్న అన్నం తినలేదు, ఇలాంటివన్నీ కూడా వ్యతిరేకార్థక వాక్యాలు. ఓకేనండి. నెక్స్ట్ వన్ సందేహార్థక వాక్యం. సందేహం అంటే వస్తాడో రాడో, జరుగుతుందో జరగదో, రెండు ఉంటాయి ఇందులో. ఇక్కడ ప్లస్ ఉంటుంది, మైనస్. సందేహార్థక వాక్యంలో ఏముంటుందంటే ఒక ప్లస్ ఉంటుంది, ఒక మైనస్ ఉంటుంది. సందేహాన్ని వ్యక్తం చేస్తూ చెప్పేటటువంటి వాక్యాలు సందేహార్థక వాక్యాలు. వాక్యంలో ఓ ఏమో, ఓ ఏమో అనేటటువంటివి ప్రత్యయాలు కనిపిస్తాయంట. చూడండి, చేస్తాడో, చూడండి ఓ చేస్తాడో, డోలో ఏమున్నాయి? ఓ ఉంది. రవి పని చేస్తాడో చెయ్యడో, కిషన్ చదువుతాడో లేదో. మీరు ప్లస్ మైనస్ అనేది గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ మార్క్ కూడా మ్యాక్సిమం వస్తుంది, లేదా ఆశ్చర్యార్థకమైన వస్తుంది. రేపు ఫలితాలు వెలువడతాయేమో అంటే వెలువడతాయేమో అనేది ఇది ఎక్కువగా సందేహార్థక వాక్యంలా అంటే మనకి సంభావనార్థక వాక్యంలా అనిపిస్తుంది కదా, ఊహలా కనిపిస్తుంది కదా. నెక్స్ట్, రేపు ఫలితాలు వెలువడవచ్చు అంటే అక్కడ సంభావనార్థక వాక్యంలోన ఇలా ఊహ అనేది ఖచ్చితంగా ఊహ అనేది అంటే జరగవచ్చు అన్నట్లు రావచ్చు అలాంటి శబ్దం వస్తుందేమోలేండి. ఇక్కడ ఈ సంవత్సరం వర్షాలు పడతాయో లేదో మీకు ఎక్కువగా ఇలా వస్తుందిలేండి. అతడు వస్తాడో రాడు, రేపు వర్షం పడవచ్చు, ఇది సంభావనార్థక వాక్యం కింద ఉంచుకోండి. ఇది ఎలాంటివైతే రావు సంభావనార్థక వాక్యం. ఈరోజు ఎండ కాస్తుందో లేదో, నేను చెప్పింది విన్నారో లేదో, ఇలాంటివన్నమాట. సందేహార్థక వాక్యము, సందేహంలో ప్లస్ మైనస్ ఉంటుంది, జరగవచ్చు జరగకపోవచ్చు అనేటటువంటి సందేహం అనేది ఉంటుంది అందులో.
నెక్స్ట్ వన్ ప్రశ్నార్థక వాక్యం. ప్రశ్నార్థక వాక్యం అంటే ఒక వాక్యానికి ప్రశ్నను సూచించేది. చివర ఏముంటుందంటే ప్రశ్న అడిగిన మాత్రం ప్రశ్న వాక్యాలు మనకు తెలుసు కదా, సీత ఎక్కడిది, వాడి పేరేంటి, నీ పేరేంటి, అలాంటివి ఏవైనా ప్రశ్నతో వచ్చినవన్నీ ప్రశ్నార్థక వాక్యాలే. ఒక వాక్యాన్ని ప్రశ్నను సూచించే అర్థం వచ్చే వాక్యము. అలాగే జవాబు మరొక వాక్యాన్ని కోరితే జవాబును లేదా మరొక వాక్యాన్ని కోరేవి, జవాబును కోరేవి లేదా మరొక వాక్యాన్ని కోరే వాక్యాలు ఏవి? ప్రశ్నార్థక వాక్యాలు. మీకు ఈ వర్డ్ గుర్తుపెట్టుకోండి. జవాబును లేదా మరొక వాక్యాన్ని కోరేవి, జవాబును లేదా మరొక వాక్యాన్ని కోరేవంటే మీకు అక్కడ అర్థం కాదు, ఏంటా అయి ఉంటుందా అనుకుంటారు. కానీ జవాబును కోరేవేనంటే ప్రశ్నార్థక వాక్యాలను పెట్టేస్తారు. లేదా మరొక వాక్యాన్ని కోరేవే అంటే మాత్రం మీరు గుర్తుపెట్టుకోరు. నీ పేరు ఏమిటి అని అంటారు, అది మరొక వాక్యాన్ని కోరబడుతుందా లేదా, వాడి పేరు చెప్పినంత వరకు ఆ వాక్యాన్ని కోరబడుతుంది అనమాట. అలా జవాబును లేదా మరొక వాక్యాన్ని కోరబడే ప్రశ్నలు ఏవంటే ప్రశ్నార్థక వాక్యాలు. ఎక్కడ, ఎప్పుడు, ఎందుకు, ఎవరు, ఏమిటి అనేటటువంటి ప్రశ్నార్థక పదార్థాలు స్టార్ట్ అవుతాయి. వాక్యం చివరిలో ఆ అనేటటువంటి ప్రత్యయం చేరినా ప్రశ్నార్థకం అవుతుంది. ఆ అనేటటువంటి ప్రత్యయం అనేది చేరుతుందంట. ఓకేనండి. సీత కలెక్టర్ అయిందా, ఎవరా పైడే బొమ్మ, అన్నిటికీ ఆ చేరుతుంది అని కాదు, అలా ఇచ్చారనమాట. ఓకేనండి. నెక్స్ట్ వన్ నిషేధార్థక వాక్యం. నిషేధార్థక వాక్యము అంటే పని నిషేధిస్తున్నట్లుగా అనమాట, పని చేయవద్దని చెప్పడం. మనకి ఇందాక ఒకటి వచ్చింది ఫస్ట్లోన ఇలాంటిది, కాదు లేదు అని చెప్పేటట్లుగా. సంభావనార్థకం అంటే ఊహని చెప్పేది, నిశ్చయార్థకం కాదు, సామర్థ్యార్థకం కాదు. మనకి ఇందాక వచ్చింది కదా ప్రశ్నార్థక వాక్యం, లేదు కాదు అనేటటువంటి వచ్చేస్తాయి సింపుల్గా వాటికి. వ్యతిరేకార్థక వాక్యం. వ్యతిరేకార్థక వాక్యంలో లేదు కాదు అనేటటువంటి వచ్చేస్తున్నాయి. వ్యతిరేకార్థక వాక్యంలో ఒకే ఒక్క ఆవు తిరిగి రాలేదు, అలా లేదు కాదు అనేటటువంటి వస్తాయి, పని జరగనట్లుగా చెప్పేటటువంటి వాక్యాలు. అలాగే ఇక్కడ మనకు చూస్తే వ్యతిరేకార్థక వాక్యం అది, ఇది నిషేధార్థక వాక్యం. చూడండి, అక్కడ లేదు కాదు అనేటువంటి వస్తాయి. ఇక్కడ నువ్వు చెయ్యొద్దు, నువ్వు అది చేయొద్దు, ఇది చేయొద్దు, వద్దు అనేటటువంటి ప్రత్యయం అనేది వస్తుంది. వద్దు అనేటటువంటిది మీకు అక్కడ వ్యతిరేకార్థక వాక్యం ఇచ్చారంటే నిషేధార్థక వాక్యం అనేది మ్యాక్సిమం ఆప్షన్స్లో ఇవ్వరు. ఓకేనండి, అంత కన్ఫ్యూజ్ పెట్టేలాగైతే ఇవ్వరు. రేపు చాలాసేపు టీవీ చూడొద్దు, అలాంటివి, రసాభాస చేయకండి, నెక్స్ట్ అల్లరి చేయవద్దు, ఇలా వద్దు అనేటటువంటి చెప్పేది. అల్లరి చేయండి అన్నారనుకోండి, అది విద్యార్థక వాక్యం. ఓకేనండి. అల్లరి చేయండి అంటే మీకు అల్లరి చేయండి అనేది, అల్లరి తప్పకుండా చేయండి, అల్లరి ఇప్పుడు చేయండి అన్నారనుకోండి, అది విద్యార్థక వాక్యం. అల్లరి చేయవచ్చు అన్నారనుకోండి, అది అనుమత్యర్థక వాక్యం, పర్మిషన్ ఇవ్వడం. అలాగే నిషేధార్థక వాక్యం అంటే అల్లరి చేయవద్దు అనేది నిషేధార్థక వాక్యం. నెక్స్ట్ అల్లరి చేయరాదు కాదు అనేటటువంటిది వస్తే అది వ్యతిరేకార్థక వాక్యం. ఇలా అనమాట. వాహనాలు రోడ్డుకు కుడివైపున నడపరాదు, ఇది నిషేధార్థక వాక్యం. ఇతరులను ఎగతాళి చేయకూడదు, ఇలాంటిది నిషేధార్థక వాక్యం. నెక్స్ట్ వన్ వ్యతిరేకార్థక వాక్యం, నిషేధార్థక వాక్యం మీకు ఒకేసారి అయితే రావు. ఆశీర్వార్థక వాక్యం మీకు మనకి ఆశీర్వదించినట్లు అనమాట, అదే ఆశీర్వార్థక వాక్యం. మీకు అంతా తెలిసిందే, ఆశీర్వాదాన్ని తెలియజేసేది ఆశీర్వాదక వాక్యాలు. నువ్వు నూరేళ్ళు వర్ధిల్లు, మీకు శుభం కలగాలి, మీకు మంచి మార్కులు వచ్చుగాక, ఇలాంటివన్నీ కూడా ఆశీర్వాదాన్ని కలిగజేసేవి ఆశీర్వాదక వాక్యాలు. ప్రార్థనార్థక వాక్యాలు, ఒక పనిని చేయమని ప్రార్థించడం. దయచేసి, ప్లీజ్ అనేటటువంటిది ఇందులో మనకు కనిపిస్తుంది. ప్లీజ్, రిక్వెస్ట్ అలాంటివి. కాస్త ఊరికి వెళ్ళకండి, కాస్త, ప్లీజు ఇలాంటివి అన్నమాట. దయచేసి, దయ ఉంచి, దయతో ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. ఒక పనిని చేయమని ప్రార్థన కనిపిస్తుంది. కాస్త, దయ అనేటటువంటి ఇలాంటి కీవర్డ్స్ అనేవి ఇందులో కనిపిస్తాయి. నెక్స్ట్ ఆశ్చర్యార్థక వాక్యం. ఇందులో ఆశ్చర్యం అనేది కనిపిస్తుంది. ఆశ్చర్యం కనిపిస్తుంది, ఆశ్చర్యార్థక వాక్యం. ఆశ్చర్యం, సంతోషం మొదలైన భావాల్ని వెల్లడించేటటువంటి వాక్యాల్ని ఆశ్చర్యార్థక వాక్యాలు అంటారు. ఆహా ఎంత బాగుందో, అయ్యో ఎంత పని అయింది, ఓహో గులాబీ ఎంత అందమైన పువ్వు, ఇలాంటివి అన్నమాట. నెక్స్ట్ వన్ వికల్పార్థక వాక్యాలు. వికల్పార్థక వాక్యాలు అంటే ఏదో ఒక విషయాన్ని చెప్పి దాని మీద ఆధారపడి జరగడానికి మరొక విషయం చెప్తే దాన్ని వికల్పార్థక వాక్యం అంటారు. ఏదో ఒక విషయాన్ని చెప్పి దాని మీద ఆధారపడి జరగడానికి మరొక విషయాన్ని చెబితే దాన్ని వికల్పార్థక వాక్యం అంటారు. నీవు సహకరిస్తే నేను రాస్తాను. చూడండి, నీవు సహకరిస్తే నేను రాస్తాను, ఇలా రెండు రకాల వస్తాయంట. నీవు సహకరిస్తే నేను రాస్తాను, ఒక దాని మీద ఒకటి కారణమై ఉంటుంది. నెక్స్ట్ గోపి వింటేనే హైమ పాడుతుంది. ఇలా ఒక దాని మీద ఒకటి ఆధారపడుతూ, ఒక దాని మీద ఒకటి ఆధారపడుతూ సెంటెన్సెస్ వస్తే అది వికల్పార్థక వాక్యాలు. నెక్స్ట్ వన్, ఇలా మనకి వాక్యాలన్నీ అయిపోయాయి. ఇప్పుడు ప్రాక్టీస్ చేద్దాం. క్రింది వాక్యాలు ఏవో గుర్తించమంటున్నారు. మీరు ఏ పని మీద వచ్చారు? మీరు ఏ పని మీద వచ్చారు? చూడండి, ఇది ప్రశ్నార్థక వాక్యం అవుతుంది. నెక్స్ట్ ఆశ్చర్యార్థకం అవుతుందా? మీరు ఏ పని మీద వచ్చారు అనేది అందులో ఆశ్చర్యం ఏమైనా ఉందా? లేదు. అనుమత్సర్థక వాక్యం. మీరు అనుమత్సర్థక వాక్యం అంటే అది అందులో అనుమతి కానీ పెర్మిషన్ కానీ ఏమైనా ఉందా? అంటే మీరు ఏ పని మీద వచ్చారు అనే దాంట్లో మీరు ఏ పని మీద వచ్చారో ఆ పని మీరు చేసుకోవచ్చు అలా అన్నారనుకోండి, అది అనుమతి అనమాట. నెక్స్ట్ నిషేధార్థక వాక్యంలో కాదు, కూడదు అలాంటివి రావాలి. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే ప్రశ్నార్థక వాక్యం. నెక్స్ట్ వన్, మీకు తప్పక జయం కలుగుగాక. ఇందులో ఆశీర్వం కనిపించిందండి. మీకు తప్పక జయం కలుగుగాక అనేది ఆశీర్వచనం కాబట్టి ఆశీర్వార్థక వాక్యం. మీరు అక్కడ నిలబడవద్దు, చేయకూడదు, వద్దు, కాదు, కూడదు అయితే వ్యతిరేకార్థం అవ్వాలి లేదా నిషేధార్థకం అవ్వాలి. అయితే వ్యతిరేకార్థం లేదా నిషేధార్థకం, ఇది నిషేధార్థక వాక్యం. నెక్స్ట్ వన్, ఆహా ఎంత గొప్పగా పాడింది. చూడండి, ఆహా ఎంత గొప్పగా పాడింది, ఇదేంటవుతుంది? అనుమతి ఉందా అందులో? ఆశీర్వచనం ఉందా? నెక్స్ట్ ఆశీర్వర్ధక వాక్యమా? కాదు, అందులో ఆశీర్వచనం గట్లేదు కాబట్టి. ప్రశ్ననా? కాదు, అందులో మనకి ఆశ్చర్యార్థకాలు నీటికి కనిపిస్తున్నాయి, ఆశ్చర్యార్థక వాక్యం. నెక్స్ట్ వాళ్ళని వెళ్ళనివ్వకండి, వాళ్ళని వెళ్ళనివ్వకండి, అదేంటిది? వద్దు, కాదు, కూడదు అయితే వ్యతిరేకార్థకం లేదా నిషేధార్థకం. సో ఇక్కడ నిషేధార్థకం అవుతుంది. నెక్స్ట్ వన్, వాళ్ళు అంత గొప్ప వాళ్ళయ్యారా అనేది ఏమవుతుందండి? అనుమతి అవుతుందా? అనుమతి కానీ పర్మిషన్ అవుతుందా? లేదు. ఆశీర్వాచనం, ఆశీర్వదిస్తున్నారేంటి? కాదు. నిషేధార్థకం అవుతుందా? కాదు, కూడదు అనేటటువంటిది లేవు. సో మనకి ఆశ్చర్యం తెలియజేస్తుంది కాబట్టి ఆశ్చర్యార్థక వాక్యం. నెక్స్ట్ వన్ చూడండి, సుధీర్ నిర్ణయం ఏమిటి? ఇందులో మనకి ప్రశ్నలాగే ఉంది, సో అది ప్రశ్నార్థక వాక్యం. విద్యార్థక వాక్యం అంటే మనకి తప్పకుండా చేయమని చెప్పడం అనమాట. నువ్వు ఈరోజు బ్రష్ చెయ్యు, ఈరోజు నువ్వు తప్పకుండా పని చేయమని చెప్పడమే విద్యార్థక వాక్యం. నువ్వు ఈరోజు బ్రష్ చెయ్యు, లేదా ఈరోజు నువ్వు స్కూల్కి వెళ్ళు, ఇలాంటివన్నీ కూడా విద్యార్థక వాక్యం అవుతుంది. నీవు సైన్యంలో చేరకూడదు. చూడండి, వద్దు, కాదు, కూడదు, వద్దు, కాదు, కూడదు, నువ్వు చెయ్యొద్దు అలాంటివంటే ఏమవుతుంది? వ్యతిరేకార్థకమైన అవుతుంది, నిషేధార్థకమైన అవుతుంది. దయచేసి నన్ను క్షమించండి, దయచేసి అనేటటువంటి వర్డ్ వస్తే ప్రార్థన, ఒక ప్రార్థించడం, ఒక రిక్వెస్ట్, అలాంటివి ప్రార్థనార్థక వాక్యాలు. నెక్స్ట్ వన్, ఉండునే నను బాసి యజ్వలాంగి, ఇలాంటిది ఉండునే నను బాసి యజ్వలాంగి అనేటటువంటిది ఒక ప్రశ్నార్థక వాక్యం, ప్రశ్నని ఉందన్నమాట. నెక్స్ట్, శోకము విడిచి తన జాతి గురించి చెప్పింది పావురం. చూడండి, శోకము విడిచి తన జాతి గురించి చెప్పింది పావురం. ఇది చూడండి, మనకి మనం చెప్పుకోలేదు కానీ చేసేయొచ్చు బిట్టు. ఇక్కడ శోకము విడిచింది తన జాతి గురించి చెప్పింది పావురం అని ఉందనుకోండి, అప్పుడు పావురం శోకమును విడిచింది తన జాతి గురించి చెప్పింది అని చెప్పేసి ఉందనుకోండి, అది విడిచింది, దాన్ని మనం ఏం చేస్తాం? విడిచిగా ఒక అసమాపక్రియగా మార్చేసాం కాబట్టి అసమాపక్రియలు ఉండేటటువంటిది ఏమో వాక్యం అవుతుంది? సంశ్లిష్ట వాక్యం అవుతుంది. నెక్స్ట్, కర్మని వాక్యంలో బడు అలాంటి ప్రత్యయాలు వస్తాయి కానీ ఇక్కడ లేవు కదా. నెక్స్ట్, మాకు దొరికింది తింటాం, మాకు దొరికింది తింటాం, ఇది ఒక సామాన్యమైన వాక్యం.
ఆహా, ఈ విధమైన కరుణ మనుషుల్లో ఉందా అనేటటువంటిది ఏ వాక్యం అవుతుందండి? ఒక ఆశ్చర్యార్థక వాక్యం. ప్రశ్న కాదు. విద్యార్థకం అంటే తప్పకుండా పని చేయమని చెప్పడం కాదు. నిషేధార్థకం అంటే వద్దు, కాదు, కూడదు అలాంటివి లేవు. ఓకేనండి. నెక్స్ట్ వన్, వేమన శతక ఈ వేమన ఏ శతకపు సుకవీంద్రుడు? ఏ శతకపు సుకవీంద్రుడు? ఇది ఒక ప్రశ్నార్థక వాక్యం. ఒక ప్రశ్నను అడుగుతున్నారు, ఏ శతాబ్దపు సుకవీరుడు అని. నెక్స్ట్ ఆన్సర్ అనేది కోరబడుతుంది. ప్రశ్నార్థక వాక్యము జవాబును కోరుతుంది, అలాగే మరొక వాక్యాన్ని కూడా కోరుతుంది. తల్లిదండ్రులను పూజించండి, ఇది తప్పకుండా పని చేయమని చెప్పేది. తప్పకుండా పని చేయమని చెప్తే ఏమవుతుంది? విద్యార్థక వాక్యం. నెక్స్ట్ వన్, ఔరా ఏమి ఈ వైపరీత్యము. ఇందులో ఔరా అనేటటువంటిది ఒక ఆశీర్వచనాన్ని తెలియజేస్తుంది. ఇది ఒక ఆశీర్వార్థక వాక్యం, సారీ ఆశ్చర్యాన్ని తెలియజేస్తుంది. ఇది ఒక ఆశ్చర్యార్థక వాక్యం. నెక్స్ట్ ఈ వాక్యాలు చూడండి. రచయితల బృందం ఆగ్రా ఎప్పుడు చేరుకున్నది? ఇది ఒక ప్రశ్న. ఆగ్రా ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఇలాంటివి ఏమైనా వస్తే ఏమవుతుంది? ప్రశ్నార్థక వాక్యం. ఇది ఒక జవాబును కోరుతుంది మరియు మరొక వాక్యాన్ని కోరుతుందని అర్థం. ఆహా, ఆ అదృశ్యం ఎంత ముగ్ధ మనోహరము. ఇందులో ఆశ్చర్యం అనేది ఉంది. ఆహా, ఓహో అలాంటివి. మీరు యాత్రలు చేయకండి. ఇందులో పనిని వద్దు, కాదు, కూడదు అలాంటివి వస్తాయి కాబట్టి ఏమవుతుంది? నిషేధార్థక వాక్యం అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో తగిన జవాబుని గుర్తించమంటున్నారు. నీవు ప్రతిరోజు బడికి రావాలి. ఇది ఏ వాక్యం అవుతుందండి? నువ్వు ప్రతిరోజు తప్పకుండా రావాలి. ఏమవుతుంది? విద్యార్థక వాక్యం. తప్పనిసరిగా చేయాల్సిన పని. కష్టజీవి శ్రమకు అంతు లేదు కదా. కష్టజీవి శ్రమకు అంతు లేదు కదా. ఇది ఏ వాక్యం అవుతుందండి? సందేహార్థక వాక్యం. సందేహార్థక వాక్యం. నెక్స్ట్ వన్, అతనిని ఉద్ధరించే భగవంతుడేడి? ఇది ప్రశ్నార్థక వాక్యం. ఈ విధంగా మీరు అన్నీ కూడా అంటే ఆ వాక్యాలన్నీ ఒక దగ్గర రాసుకోండి. 13 రకాలు ఉన్నాయి. దాని పక్కన కూడా మీరు షార్ట్ కట్గా రాసుకోండి. ఓకేనండి. Thank you.